నమస్తే అండి. మనం ఈరోజు రుచికరమైన onion pakoda చేసుకోబోతున్నాం. మనం pakoda చేసుకోవాలంటే ముందుగా మనం తీసి పెట్టుకున్న ఆనియన్స్ని ఆ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా pakoda చేసుకొని తినగలిగితే విటమిన్ ఏ, B6, C vitamin ఇలాంటివన్నీ అధికంగా ఉంటాయి. అంతేకాకుండా ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది కాబట్టి మన శరీరానికి చాలా మేలు చేస్తాయి ఈ ఆనియన్స్. చూడండి, ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాం. ముందుగా ఒక బౌల్ తీసి పెట్టుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని అందులో వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న onion ముక్కలను ఆ విధంగా అనుకోవాలి, సపరేట్గా ఒక్కొక్కటి అయ్యేటట్టుగా. ఇందులో 3 స్పూన్లు శనగపిండి, 1 స్పూను బియ్య పిండి. ఈ బియ్య పిండి వేసుకుంటే మనకు కరకరలాడుతుంటాయి ఈ pakoda. రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూను కారం, చిటికెడు పసుపు, అర టీ స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా పొడి, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా అన్నిటిని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. పొడి పొడిగా ఉంటే 1 స్పూను వాటర్ను కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఈ ఆనియన్స్ను తినటం వలన మన శరీరాన్ని ఇన్ఫెక్షన్ బారి నుండి బాగా రక్షించేదానికి వీలవుద్ది. మనం onion pakoda చేసుకోవాలంటే ముందుగా పాన్ పెట్టి అందులో నూనె బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఆనియన్స్ని ఆ విధంగా విడివిడిగా pakoda మాదిరిగా వేసుకోవాలి. చూడండి, నూనె కాగుంటే మనకు pakoda త్వరగా అవుద్ది. ఈ విధంగా ఆనియన్స్తో pakoda చేసుకోగలిగితే చాలా రుచికరంగా ఉంటుంది. మాడిపోకుండా ఆ విధంగా తిప్పుకోవాలి.
ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఉల్లిపాయతో pakoda చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. వీటిని స్నాక్స్గా కూడా తినొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, pakoda ఏగిని కలర్ కూడా చూడండి చేంజ్ అయింది. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్తో pakoda చేసుకొని తినగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈవినింగ్ టైంలో అలాంటప్పుడు స్నాక్స్గా తినొచ్చు, చాలా రుచికరంగా ఉంటాయి. ప్రతి ఒక్కరు చేసుకోండి ఇలాంటివి. ఈ ఉల్లిపాయల్లో మన శరీరంలో కొలెస్ట్రాల్ను తగ్గించే గొప్ప గుణం ఉంది. ఈ ఉల్లిపాయలతో అప్పుడప్పుడు ఈ విధంగా స్నాక్స్గా చేసుకొని తినండి. క్రిస్పీగా చాలా రుచికరంగా ఉంటాయి ఈ విధంగా చేసుకొని తినగలిగితే. చూడండి, pakoda రెడీ అయిపోయింది. చూడండి, ఆనియన్స్తో క్రిస్పీగా pakoda రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఆనియన్స్తో pakoda చేసుకొని స్నాక్స్గా తినండి. నమస్తే.